నిన్ను కోరి సినిమా కాడి నుంచి మజిలీ సినిమా వరకు తీసుకుంటే అతని మార్క్ అనమాట. ఈ సినిమా చూసిన వెంటనే అరే! ఇది ఈయనే తీసిండు అన్న మార్క్ మనకి క్రియేట్ అయ్యిద్ది. ఈ మూవీలో కూడా అయింది. ఎందుకంటే ఒక డిఫరెంట్ జోనర్‌లో అయితే వెళ్ళిపోయారు ఆయన. ఈ సినిమాలో చూసుకుంటే మటుకు భక్తి, ఎమోషనల్ అండ్ మాస్ 3 కలగలిపి raviteja అన్న నుంచి మనకు ప్రెజెంట్ చేపిపోతారు. నా పేరు మహారాజ్, మీరు చూస్తున్నారు maharaj motives channel. నిన్న raviteja అన్న పోస్టర్ రిలీజ్ అయింది కదా, irumudi movie అని. దాని గురించి క్లియర్ కట్‌గా మాట్లాడుకుందాం. ఎందుకంటే గతంలో చాలా వీడియో చేశారనమాట. నేను కొంచెం లేట్ అయింది. నేను ఇక్కడ న్యూస్ చెప్పేటప్పుడు నాకు కొంచెం వేరే పనుల వల్ల నేను నిన్ననే చూసిన అనమాట. వీడియో చేయడానికి ఈ టైం అయింది, నాకు కుదరలేదు. ఇంకోటి చాలామంది ఇది అయ్యప్ప స్వామి గురించి ఉండే కథ ఇది అంటారు. అందుకే నేను మీకోసం ఒక రీల్, నేను మీకోసం జెన్యూన్‌గా వచ్చేసాను అనమాట. కన్ఫ్యూజన్ వద్దు, క్లారిటీగా మాట్లాడేసుకుందాం. అన్న మూవీలో ఎటువంటి డీటెయిల్స్ అంటే ఈ పోస్టర్‌లో అన్న మూవీ గురించి ఏంటి అని నేను మీకు చాలా క్లియర్ కట్గా చెప్తా. మీరు ఇదివరకు ఎవరైనా రివ్యూలు చూసుంటే డెఫినెట్గా ఏ రివ్యూకి ఆ రివ్యూ కంపేర్ చేసుకోండి. సినిమా వచ్చినాక మటుకు డెఫినెట్గా మనకి ఇక్కడ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సినిమా రిలీజ్ కాకముందే ఇప్పుడైనా చూసిన వాళ్ళు ఎవరైనా కానీ నేను ఎలా చెప్పినా వాళ్ళు ఎలా చెప్పినా అనేది ముందే చెప్తున్నా. మళ్ళీ వాళ్ళు ఎలా చెప్పినా నేను ఎలా చెప్పినా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Let's start our topic. Irumudi movie poster చూస్తుంటే సాధారణంగా అయ్యప్ప మాల ధరించిన వారు చాలా ప్రశాంతంగా నిర్దిష్టంగా కనిపిస్తారు. కానీ ఈ పోస్టర్లో చాలా డీటెయిల్స్ ఉన్నాయన్నమాట. ఈ పోస్టర్లో raviteja గారిని ఒక రకమైన పూనకం లేదా ఎక్కువ పోస్టర్ చూస్తుంటే పూనకం లేదా ఉండి డ్యాన్స్ చేస్తున్నట్టు కనిపిస్తుంది కదా. చాలా మంది ఏదో ఏదేదో చెప్తారు. ఇక్కడ ఏంటంటే ఇది ఒక పూజ స్టార్ట్ చేసిన అప్పుడు అయి ఉండొచ్చు, కానీ లేకపోతే మనకి అక్కడ ఏదన్నా అంటారు చూసిండ్రా, భక్తితో మనకి చాలా మంది స్వాములందరూ కలిసి పూజలు చేస్తారు కదా, ఆ టైప్లో అక్కడ జరుగుతుంటే దేవుడి గురించి వచ్చి అన్న పూనకంతో డ్యాన్స్ చేసేటట్టు ఉంది. ఇంకొకటి ఇక్కడ ఏంటంటే చాలా భక్తి పరవశం గురించి ఉండే బాగా హై పీక్లో ఉండేటట్టు ఉంది అని అనుకుంటారు. అది కరెక్టే, కానీ దాంట్లో 50% మాత్రమే అనేది, మిగతా 50% అనేది అన్న పూనకం ఉన్నప్పుడు ఒక పాపను ఎత్తుకుంటున్నారు కదా, పాపకి మూవీకి చాలా కనెక్షన్ ఉండేటట్టు ఉంది. లేకపోతే అన్న బేబీ అయ్యి ఉండొచ్చు, అంటే అన్న కూతురు అయ్యి ఉండొచ్చు, అంటే ఆ పాపకు సంబంధించింది అయి ఉండొచ్చు. ఇక్కడ irumudi పెట్టుకున్నారు కదా, టైటిలే irumudi. ఆ irumudi అంటే దానికి సంబంధించిన ఒక స్టోరీ ఉంటది. అంతేగాని అయ్యప్ప స్వామి వెనకాల తిరుగుద్దంటే అవునని చెప్పలేము, కాదని చెప్పలేము. ఎందుకంటే మనకి గతంలో మనం ఇప్పుడు హిందూ మన సాంప్రదాయ ప్రకారం చూసుకున్నా కూడా మన పాపాల పరిహారంగా మనం ఇరుములు కట్టుకుంటాం. అలాగే మనకి దేవుడు సమర్పిస్తే మన పాపాలు పోయి మనం మంచిగా ఉంటామని. ఇంకొకటి మన ఇంట్లో వాళ్ళకి ఏదైనా బాగలేకపోయినా కూడా irumudi చాలా వరకు కట్టుకుంటాం. అదే మనకి ఉన్న కల్చర్, మన సంప్రదాయాలు మనకి నేర్పించింది. దానివల్ల అయి ఉండొచ్చు, లేకపోతే గతంలో అన్న పాపాల గురించి కానీ ఏదన్నా కానీ ఏదో స్ట్రగుల్ వస్తే ఒకవేళ irumudi వేసుకోవడం కానీ, లేకపోతే అయ్యప్ప స్వామి భక్తులైన అయి ఉండొచ్చు. వీటికి సంబంధించిన వరకు స్టోరీ ఉంటుంది. గతంలో మనం డైరెక్టర్ గారు చూసి మజిలీ నిన్ను కోరి ఆ సినిమాలో ఎంతైతే ఎమోషన్ ఉంటుందో దానితో పాటు మనకి ఎంటర్టైన్మెంట్ కూడా ఫస్ట్ స్టార్టింగ్లోనే ఇస్తారు. పీక్స్ వెళ్ళిపోయేలకి తర్వాత ఎమోషనల్ వచ్చేస్తుంది. మజిలీలో కూడా అంతే. ఈ సినిమా కూడా ఆ ఎమోషన్ని క్యారీ చేస్తుంటుంది అనమాట రెండింటిని. ఎందుకంటే ఒకటే ఆర్డర్లు తీసుకెళ్ళి మన దేవుడి గురించి చూసుకున్నా కూడా ఈ మూవీ మనకు వదిలిన పోస్టర్లో irumudi అనే టైటిల్ ఉంది కాబట్టి ఆ irumudi గురించే సినిమా అంతా ఉంటది. అది అయ్యప్ప స్వామి కోసం పోయేది అనేది ఒక కాన్సెప్ట్ అంతే. దేవుడు మనకి హిందూ దేవుళ్ళలో మనకి ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఇరుములు వేస్తుంటాం మనం, ఒక మన పాప పరిహారంగా కానీ చూసుకుంటే మన నేచర్ తగ్గట్టు. అంటే మన ఈ మూవీలో ఏంటంటే అయ్యప్ప స్వామి గురించి కంటెంట్ అయ్యప్ప స్వామి గురించి తీసుకున్నారనమాట. మెయిన్‌గా ఇరుముడికి సంబంధించిన స్టోరీ ఉంటది. అక్కడ ఒక స్వామి దగ్గరికి ఎలా ఎళ్ళాలా? అయ్యప్ప స్వామి దగ్గరికి ఎలా ఎళ్ళాలా అనే ఒక కథ ఉండొచ్చు. కాకపోతే అన్న ఫ్లాష్ బ్యాక్ కూడా ఉంటది. అన్న చేసిన తప్పులు అయ్యుండొచ్చు. లేకపోతే పాప పరిహారంగా గాని, కాకపోతే ఎవరికన్నా బాగాలేకపోతే, లేకపోతే ఆ పిల్లకే బాగాలేకపోతే ఏదో ఒక మ్యాటర్ వల్ల అన్న irumudi అయితే ఎత్తుకుంటాడనమాట. నేను మాల వేస్తానని చెప్పి దీక్ష తీసుకుంటాడు. ఆ దీక్షలో నుంచి వచ్చేదే ఇంగా ఈ సినిమా స్టోరీ అయ్యుండొచ్చు. కాకపోతే ఏదైతే ఉందో కొంచెం స్టార్టింగ్ నుంచే ఉండదు. మధ్యలో కొన్ని ప్రాబ్లమ్స్ స్ట్రగుల్ అయినాక అది వాటిని బట్టి ఇంక దేవుడి వల్ల అన్నకు జరిగిన అంటారు చూసిన భక్తి పారవశ్యమైంది. అన్న దానివల్ల నేర్చుకున్నది ఏందనేది చాలా వరకు సినిమాలో చూపించుండొచ్చు. ఇక ఆ ఒక్క పోస్టర్‌లోనే చాలా వరకు ఏంటంటే అన్న కాళ్ళు irumudi కట్టుకొని క్యాజువల్‌గా భక్తితో ఉన్నట్టు చూపియొచ్చు. సినిమాని చూపియడం ఏంది? నా భక్తిలో పారవశ్యం అయిపోయి డాన్స్ చేస్తుండు అన్న. భజన చేస్తుండు. డాన్స్ అనకూడదు తప్పు. భజన చేస్తుండు అన్న. పక్కన స్వాములు కూడా బ్యాండ్ కొడుతుర్రు. అందరూ ఆ భక్తి పారవశ్యంలో మునిగిపోయారు. ఆ భజనలో అయ్యప్ప స్వామి భజనలో మునిగిపోయారు. అది చూపిస్తుండు. అంటే ఈ సినిమాలో మొత్తం ఉంటాయి అన్నట్టు చూపిస్తుండు. భక్తి గాని, భజన గాని ఒకటి ఎమోషనల్ కూడా ఉంటది. అలాగే ఫన్ కూడా ఉంటది అన్న విధంగా చూపిస్తుండు. అంటే ఇప్పుడు irumudi అయ్యప్ప స్వామి దగ్గరికి పోయి స్వామిని మొక్కుతున్నట్టు అన్న ఓన్లీ ఒక భక్తి స్టేటస్ లాగా చూపియొచ్చు కదా! ఇది irumudi టైటిల్ ఏదైతుందో టైటిల్ పెట్టింది irumudi అని. ఆ స్వామి దగ్గర పోయి అన్న ఏదైతే ఉందో క్లైమాక్స్‌లో ఎలాగైనా స్వామి దగ్గరికి వెళ్తాడు కదా! ఆ పోస్టర్ పెట్టాలంటే ఈ పోస్టర్ మన హిడెన్ డీటెయిల్స్ ఈ సినిమా గురించే కాదు, చాలా పాత సినిమాలు కూడా మీరు చూసుకున్నా కూడా ఒక పోస్టర్ మనం అబ్జర్వ్ ఎవ్రీ డీటెయిల్స్ ఆ పోస్టర్‌లో ఉంటాయి. మనం తీక్షణంగా అబ్జర్వ్ చేస్తే గానీ మనకు కనిపించవు. అదే చెప్తున్నా. ఎవరైతే ఏమైతే మీకు ఎవరికి ఏమైనా రివ్యూలు చూసి ఉండొచ్చు. వాటిని కొంచెం కంపేర్ చేసుకోండి. నాకు కూడా కొంచెం కాంప్లిమెంట్ ఇవ్వండి. మంచిగా చెప్తున్నా లేదా కొంచెం కామెంట్ కూడా చేయండి. అబ్బా! ఎంత బాగా చెప్తున్నా కదా! ఎందుకంటే మన స్టైల్‌లో మనం చెప్పుకున్న ఏరే వాళ్ళు మీరు ఎంతమంది రివ్యూలు చేసినా వాళ్ళ స్టైల్ ఒకలా ఉంటది. మన స్టైల్ ఒకలా ఉంటది. ఓన్లీ మనం అబ్జర్వ్ చేసే జెన్యూన్ టాపిక్స్. గతంలో కూడా సంక్రాంతి మూవీ గురించి మూవీస్ వచ్చిన 4 సినిమాల గురించి నేను ఒక రివ్యూ ఇచ్చిన. ఆ రివ్యూలు వెళ్ళి మీరు చూడండి. అప్పుడే నేనేంటో మీకు అర్థమైపోద్ది. మన టాపిక్‌లో నేను చెప్తుంది ఏంటంటే ఆ డైరెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో నిన్ను కోరి గాని, మజిలీ గాని అవి ఒక క్యారీ చేస్తాడు. ఫన్ గాని, ఎమోషన్ గాని అన్ని. ఈ సినిమాలో కూడా అంతే. భక్తి, ఫన్ను, ఎమోషన్, మాస్ అన్నీ raviteja అన్న నుంచి ఏమైతుంది మనం ఏదైతే ఎక్స్‌పెక్ట్ ఇదివరకు చూడలేదో అవన్నీ కూడా చూపిస్తాడు అని అందరూ అంటారు కదా! అదంతా శుద్ధ వేస్ట్. raviteja అన్న కానీ ఆల్రెడీ ఖడ్గం మూవీలో కానీ గతంలో చాలా సినిమాలు అన్న మాస్ అంటే అన్నని మించిన వాళ్ళు. అలాగే కిక్ మూవీ గురించి కానీ, విక్రమార్కుడు కానీ అన్న మార్కు ఒక చేయలేని క్యారెక్టర్లు ఏమి లేవు. అన్నీ వచ్చేసినాయి. కాకపోతే ఏంటంటే ఎవడెవడో చెప్తుండవు. ఇప్పుడు ఖడ్గం మూవీలో చూసుకుంటే దాంట్లో అన్న చేసిన స్టోరీ ఏదైతే దాంట్లో దేశభక్తి చూపిస్తారు చూసినావా? ఇక్కడ దేవుడి మీద భక్తి. అంతకు మించిన హైపు ఇంకో భక్తి అంటే చూపించాలంటే ఇంకా ఇంకో సినిమా దాన్ని బీట్ చేసే సినిమా రాదు. దాంట్లో చేసిండు ఎవరన్నా కానీ ఎవరైతే ఏదైతే అంటారో మళ్ళీ కొత్త కోణం కొత్త కోణం. ఒక ఆర్టిస్ట్ అంటే అన్న ఇప్పుడు నుంచే సినిమా కాదు, 70వ సినిమా ఇది. అట్ట చేస్తుండు ఇటు చేస్తుండు, కొత్త అన్నం చూస్తాం పాత అన్నం చూస్తాం ఏం లేదు. ఆయన అన్ని ప్రతి ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో ఇన్ని సినిమాలు చేసారబ్బా. చిన్న మన పాత సినిమాలు చూసుకుంటూ వస్తే మనకు అర్థమవుతుంది. మొత్తాన్ని టచ్ చేసి వచ్చేసిండు అన్న ఒక ఎమోషన్ కానీ విక్రమార్కుడు చూసుకున్నా, కిక్కు చూసుకున్నా, ప్యూర్ ఎంటర్టైనర్ అంటే కిక్కు చూసుకున్నా కూడా, మాస్ ఎంటర్టైనర్ అంటే ఈ విక్రమార్కుడు కానీ ఏదైతే ఉందో మళ్ళీ ఖడ్గం సినిమా కానీ అన్ని జోనర్ టచ్ చేసిండు అన్నే కదా. మన tollywood హీరోలు అందరూ సీనియర్ హీరోలను చూసుకుంటే మొత్తం ఒక బ్యాక్గ్రౌండ్ టచ్ చేసి వచ్చారు. ఇప్పుడు మన మీద పిల్లనాయాలను కలిసి అన్న కొత్తగా కనిపిస్తుంది అది ఇది.
అది మ్యాటరే కాదు. raviteja అన్నని ప్రెజెంట్ చేస్తుండు అంతే. మనం ఒక డిఫరెంట్ యాంగిల్‌లో చూడాలనుకుంటున్నాం. రానను కొత్త కొత్త యాంగిల్ అది ఇది అనేది నా ఉద్దేశం కాదు. నేను చెప్పడం ఏంటంటే డెఫినెట్‌గా ఈ ఒక్క పోస్టర్‌లో ఒక మూవీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మనకి ఇచ్చేస్తుంటే దొరికిపోయినాయి. చెప్తున్నా కదా! భక్తి ఉంటది, మాస్ ఉంటది, పరవశం ఉంటది. అలాగే ఎమోషన్ మొత్తం క్యారీ చేస్తే ఈ irumudi movie. irumudi మూవీలో కూడా ఆ పాప గురించి కూడా ఒక మెయిన్ స్టోరీ ఉంటదనమాట. ఆ పాప ఎవరన్నా అయ్యి ఉండొచ్చు. క్యాజువల్‌గా అంటే ఆ ఒక పోస్టర్‌లో ఫస్ట్ మనకి ఏదైతే పోస్టర్‌లో పిక్స్ ఇస్తారో వాళ్ళు డెఫినెట్‌గా వాళ్ళ క్యారెక్టరైజేషన్ మూవీలో ఉంటది. అదే వాళ్ళు చెప్పాల్సిన డైరెక్టర్స్ గాని వాళ్ళ ఉద్దేశం అంటే ప్రొడ్యూసర్ గాని ఏదైనా పోస్టర్‌లు ఇచ్చిన ప్రతి డీటెయిల్స్ ఉంటాయన్నమాట. ఇది చూసుకుంటే పక్కా భక్తి మూవీనే. భక్తితో పాటు ఒక కొత్త రకమైన మనం స్టోరీని ప్రజెంట్ చేయబోతారనమాట. అంటే నిన్ను కోరి చూసుకున్న, మజిలీ చూసుకున్న, మొగుడు పెళ్ళాలు కూడా దాంట్లో కొత్తగా ఆయనకి గతంలో ఎక్స్ ఎలా ఉంటుందో, మళ్ళీ నిన్ను కోరి చూసుకుంటే దాంట్లో చాలా వరకు అంటే ఆ స్టోరీ లైన్ డిఫరెంట్ కూడా అదే డిఫరెంట్ లైన్ ఉంటుంది. స్టార్టింగ్ నుంచి అన్నీ మాల వేసుకోడు, మధ్యలో ఒకళ్ళు దీక్ష తీసుకునే టైంకి ఏదో ఒకటి లెవెల్ అయిపోద్ది. ఏదేమైనా ఒక మంచి కాన్సెప్ట్. ఏదేమైనా గతంలో డైరెక్టర్గా ట్రాక్ చూసుకున్నాడు, ఆయన తీసిన సినిమాలు ఏవైతున్నాయో అన్నీ ఒక ఆర్డర్ వెళ్ళిపోతున్నాడు. ఒక కంపారిజన్ చేయలేం. అంటే స్టోరీ అంటారు చూసిన స్టోరీకి అతను మలుపు తిప్పుకోవడం అనే కాన్సెప్ట్ అయింది కాదు. ఇది మనం నిన్ను కోరి సినిమా కాడి నుంచి మజిలీ సినిమా వరకు తీసుకుంటే అతని మార్క్ అనమాట. ఈ సినిమా చూసిన వెంటనే అరే ఇది ఈయనే తీసిండు అన్న మార్క్ మనకి క్రియేటివ్ అయింది. ఈ మూవీలో కూడా అంతే. ఎందుకంటే ఒక డిఫరెంట్ జోనర్లో అయితే వెళ్ళిపోయారు ఆయన. ఈ సినిమాలో చూసుకుంటే మటుకు భక్తి, ఎమోషనల్ అండ్ మాస్ మూడు కలగలిపి raviteja అన్న నుంచి మనకు ప్రజెంట్ చెప్పిపోతారు అంతే. ప్రతి సినిమాలో ఇవి డెఫినెట్గా ఉంటాయి. కొన్ని సినిమాలు నిన్ను కోరి చూసుకుంటే ఏంటంటే బాగా ఎమోషనల్, ఫ్యామిలీ, మాస్ ఇవి కలిపి మాస్ కూడా ఉంటుంది. మజిలీ మూవీలో కూడా అంతే. మాస్ అంటే ఓవర్ డోస్ కాదు, లిమిటెడ్ డోస్లో. ఇది కూడా అంతే, ఓవర్ డోస్ కాదు, లిమిటెడ్ డోస్లో. దీంట్లో ఏంటంటే కొంచెం ఎక్స్ట్రా కలిపింది అంటే భక్తి. ఇదివరకు లవ్ను కలిపే ప్లేస్లో భక్తి కలిపింది, ఎమోషనల్, తర్వాత మాస్. ఈ raviteja అన్న నుంచి మనం ఏ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అంతే. raviteja అన్న ఆల్రెడీ చేసాడు గతంలో, ఇవన్నీ చేసిండని చెప్తాను. మనం ఏవైతే ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం కాకుండా అవన్నీ మనకి పుస్తకం కనిపిస్తాయి. భక్తి, ఎమోషనల్, మాస్ ఈజ్వల్ టు మొత్తం కలిపితే irumudi మూవీనే. ఎవరైతే టైటిల్ బాగానే ఉంది, అలాగే పోస్టర్ కూడా వదిలేసారు కాబట్టి మూవీ గురించి ఒక అంచనాలు వచ్చేసి చాలా మందికి. ఎవరైతే టీజర్ గురించి ఎదురు చూస్తారో మీతో పాటు నేను కూడా ఎదురు చూస్తాను. డెఫినెట్గా టీజర్ రివ్యూ కూడా ఇచ్చేస్తా. ఆలోపు మీరు మన ఛానల్ నుంచి ఆలోపు మీరు నన్ను మర్చిపోవద్దంటే ఎమ్మటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే డిఫరెంట్గా ఇలాంటి ఎవరో చెప్పిన ఒక కాన్సెప్ట్, ఎవరు తీయని కొన్ని డీటెయిల్స్ మనం మాత్రమే మాట్లాడుకుందాం జెన్యూన్గా, పాజిటివ్గా. లాస్ట్ నాది ఒక చిన్న రిక్వెస్ట్. వీడియో చాలామంది చూస్తుర్రు, వేలాలని చూస్తుర్రు, 2000, 3000, 3, 4000. గతంలో పాత వీడియో చూసుకున్నా కూడా 10,000, 20,000 దాకా పోతున్నాయి. కానీ చూసిన ప్రతి ఒక్కరు ఏంటంటే అది రన్ టైం కూడా బాగానే వస్తుంది అనమాట. చూసిన ప్రతి ఒక్కరు ఏంటంటే లైక్ చేయడం మర్చిపోతారు. స్టార్ట్ చేయగానే మీరు పాత వాళ్ళు ఎవరైతే మన వీడియో చూస్తారో మీకు ఒక అవగాహన ఉంటుంది కదా, చూసినప్పుడు లైక్ చేయడం మొదలు పెట్టండి. ఎందుకంటే మీ లైకే నాకు చాలా మోటివేషన్ ఇస్తుంది అనమాట. ఇంకా యూట్యూబ్లో ఏంటంటే ఇలాంటి రివ్యూస్ చూసే వాళ్ళకి, మంచిగా ఒక ఫ్రెష్ ఫీల్ అయ్యే వాళ్ళకి రికమెండ్ యూట్యూబ్ ఇంకా ఎక్కువ రికమెండ్ చేస్తుంది. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోతారు, అలాగే కామెంట్ చేయడం కూడా మర్చిపోతారు. కొంతమంది పెడతారు. మీకు ఇక్కడ స్క్రీన్ మీద చూడండి, మనం ఇదే raviteja అన్న మూవీ గురించి నేను ఒక రివ్యూ ఇచ్చిన అనమాట. చాలా మంది స్క్రీన్ మీద పాజిటివ్ పాజిటివ్ కామెంట్స్ వచ్చినాయి. కాకపోతే ఏంటంటే అది 3000 పైన పోయింది. కానీ దానికి రావాల్సిన కామెంట్స్ ఎంత తక్కువ, లైక్స్ కూడా ఎంత కొంచెం తక్కువలోనే వచ్చాయి. చూసి ఇంత వీడియో ఫుల్‌గా చూస్తారంటే వాళ్ళకి నచ్చే కదా! నచ్చిన ప్రతి ఒక్కళ్ళు వీడియోని షేర్ చేయడం మొదలుపెట్టండి. ఎందుకంటే షేర్ చేయటం గానీ, లైక్ చేయడం వల్ల ఏంటంటే ఇలాంటి కంటెంట్ యూట్యూబ్ ఇంకా చాలా మందికి రికమెండ్ చేస్తుంటదన్నమాట. ఓకే పర్లేదు అని చెప్పి. ఎందుకంటే మరి ఎప్పుడైతే మీరు షేర్ చేయడం ఆపేస్తారో అలాంటప్పుడు మనకి రీచ్ తగ్గుతుంటది. చూసిన ప్రతి ఒక్కరు కంప్లీట్‌గా చూసినప్పుడు షేర్ చేస్తేనే కదా మన కంటెంట్‌కి మనకి వాల్యూ ఉండేది. మనం అందరిలాగా బూతులు మాట్లాడుకోము, ఒకరిని తిట్టేది కాదు మన ఉద్దేశం. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా, నాకేదైనా పోస్టర్ గాని, ఏదైనా మూవీ గురించి గాని నచ్చపోతే నేను డెఫినిట్‌గా దాని గురించి రివ్యూ చేయను. కొన్ని సందర్భాల్లో నేను దాన్ని చేసే పరిస్థితుల్లో నేను లేకపోవచ్చు. నాకు నచ్చిన వాటి గురించి ఓకే పర్లేదు అనుకున్న వాటి గురించి మనం మాట్లాడాలి. ఎందుకంటే వాళ్ళు కోట్లు పెట్టి సినిమాలు తీస్తారబ్బా! మన ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చింది మనం వీడియోస్ కోసం 10,000, 20,000 కోసం, వాళ్ళ 50,000 కోసం అట్లా మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం తప్పు కదా! కోట్లు పెట్టేవాళ్ళు నష్టపోతారు. అందుకే చెప్తున్నా. మీకేమన్నా ఏదన్నా టీజర్ గురించి కానీ ఏమైనా కామెంట్ కావాలంటే కామెంట్ చేయండి. డెఫినెట్ నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తా. అలాగని వాటి గురించి నాకు కొంచెం ఏమైనా డౌట్ ఉంటే నేను చేయడం నేను రివ్యూ అసలు వాటి గురించి రివ్యూ ఇవ్వడమే మానేస్తా. అంతేగాని ఒకళ్ళు తిట్టడం మన ఉద్దేశం కాదు. ఒకళ్ళని అంటే అడుగంటేయడం మన ఉద్దేశం కాదు. అలాగే ఒకళ్ళని మోసం చేయడం మన ఉద్దేశం కాదు. ఎవరైతే మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా ఎవరైతే చూస్తున్నారో చూసిన ఎండ్ వరకు అందరూ చూస్తారు కదా! అందుకే నేను లాస్ట్‌లో చెప్తున్నాను ఫస్ట్ కాకుండా. ఎండ్ వరకు ఎవరైతే చూస్తారో డెఫినిట్‌గా ఒక షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. ఆ లైక్ అనేది నెక్స్ట్ ఇంకొకరికి ఉపయోగపడుద్ది. మీ ఒక్క లైకే 10 మందికి షేర్ అవ్వడానికి చానా ఉపయోగపడుద్ది. ఓకే. వీడియో ఇంతటితో అయిపోయింది. మళ్ళీ ఇంకో వీడియో వస్తుంది. అంతవరకు బాయ్.